Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో మొత్తం నూట ఇరవై ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్నామని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పద్దెనిమిదేళ్లలోపు బాలలను రాజకీయ పార్టీలు ఎన్నికల కార్యక్రమాల్లో గానీ ప్రచార పనులకు గానీ వినియోగించకూడదని కార్మిక శాఖ స్పష్టం చేసింది. వస్తుసేవల పన్నుపై ఉద్యోగులకు శిక్షణ, సాంకేతిక నైపుణ్యం మెరుగుదల కోసం the Institute of Chartered Accountants of India ఐకాయ్తో రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ రెండేళ్లకు ఒప్పందం కుదుర్చుకుంది. వందే భారత్ రైళ్లకు ప్రయాణికుల నుంచి విశేష ఆదరణ లభిస్తోందని రైల్వే శాఖ తెలిపింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆర్జిత సేవా టికెట్లను సంబంధించిన జూలై నెల కోటాను ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానం ఆన్లైన్లో విడుదల చేయనుంది. వార్తల వివరాలు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో మొత్తం నూట ఇరవై ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్నామని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఇందులో ముప్పై రెండు కోట్ల పదిహేను లక్షల నగదు, పంతొమ్మిది కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల విలువైన మద్యం, నాలుగు కోట్ల ఆరు లక్షల రూపాయల విలువైన మాదక ద్రవ్యాలు, యాభై ఏడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయల విలువైన లోహాలు, పన్నెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయల విలువైన ఇతర వస్తువులు ఉన్నాయని ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పద్దెనిమిదేళ్లలోపు బాలలను రాజకీయ పార్టీలు ఎన్నికల కార్యక్రమాల్లో గానీ ప్రచార పనులకు గానీ వినియోగించకూడదని పార్వతీపురం మన్యం జిల్లా కార్మిక శాఖ సహాయ కమిషనర్ కె రామకృష్ణారావు తెలిపారు. బాలలను రాజకీయ కార్యకలాపాలకు వినియోగించుకుంటే బాల కార్మిక నిషేధ చట్టం ప్రకారం ఆరు నెలల జైలు శిక్ష, యాభై వేల వరకు జరిమానాకు బాధ్యులవుతారని హెచ్చరించారు. రాష్ట్ర కార్మిక కమిషనర్ ఆదేశాల ప్రకారం ఇతర రాష్ట్రాలకు చెందిన కార్మికులను, ముఖ్యంగా ఇటుక బట్టీల్లో పనిచేసే అంతర్రాష్ట్ర వలస కార్మికులను తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వారి రాష్ట్రంలోని స్వగ్రామాలకు తప్పనిసరిగా పంపించాలని, పంపించని యాజమానులపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రస్తుత విద్యా సంవత్సరం ముగిసే నాటికి విద్యార్థుల వార్షిక పరీక్షల ప్రగతి నివేదికను విద్యార్థుల తల్లిదండ్రులకు అందజేస్తామని పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ తెలిపారు. ఈ నెల ఇరవై మూడో తేదీ విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశం ఉంటుందని, ఒకరోజు ముందే గుర్తు చేయాల్సిన బాధ్యత ఆయా తరగతుల ఉపాధ్యాయులదేనని స్పష్టం చేశారు. ఈ ఏడాదితో పాటు గత రెండు తరగతుల సామాన్య, సాంఘిక శాస్త్ర పుస్తకాలు వేసవి సెలవుల్లో చదివే విధంగా విద్యార్థులను ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రధానోపాధ్యాయులు తీసుకోవాలని ప్రవీణ్ ప్రకాష్ సూచించారు.
వస్తు సేవల పన్ను జీఎస్టీపై ఉద్యోగులకు శిక్షణ, సాంకేతిక నైపుణ్యం మెరుగుదల కోసం the Institute of Chartered Accountants of India ఐకాయ్తో రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ రెండేళ్లకు ఒప్పందం కుదుర్చుకుంది. ఇందుకు సంబంధించిన ప్రక్రియ మంగళగిరిలోని రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ ప్రధాన కార్యాలయంలో నిన్న జరిగింది. ఈ సందర్భంగా వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ గిరిజాశంకర్ మాట్లాడుతూ డివిజన్, రాష్ట్ర స్థాయిలో ట్రేడ్ అడ్వైజరీ కమిటీలు ఏర్పాటు చేశామని, విధానపరమైన నిర్ణయాలు, సాంకేతికత ఆధారంగా పన్ను ఎగవేసేవారిని గుర్తిస్తున్నట్టు తెలిపారు. వ్యక్తుల ప్రమేయాన్ని నియంత్రిస్తూ డేటా అనలిటిక్స్ సెంటర్ను అందుబాటులోకి తెచ్చామని అన్నారు. తాజా ఒప్పందం ద్వారా అపోహలు తగ్గుతాయని, పన్ను చెల్లింపు వ్యవస్థను పటిష్టం చేసేందుకు పరస్పరం సహకరించుకోవాలని పేర్కొన్నారు. వందే భారత్ రైళ్లకు ప్రయాణికుల నుంచి విశేష ఆదరణ లభిస్తోందని రైల్వే శాఖ తెలిపింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఢిల్లీ వారణాసి మధ్య ప్రారంభమైన తొలి సర్వీస్ నుంచి ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు ఈ సెమీ హైస్పీడ్ రైళ్లలో రెండు కోట్ల మందికి పైగా రాకపోకలు సాగించారని రైల్వే అధికారులు వెల్లడించారు. ప్రయాణికుల్లో ముఖ్యంగా యువత నుంచి ఈ రైళ్లకు గణనీయమైన ఆదరణ లభిస్తోందని తెలిపారు. ముంబై ఠాణేల మధ్య దేశంలోనే తొలి రైలు ప్రయాణం ప్రారంభమై నిన్నటికి నూట డెబ్బై ఒక సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో రైల్వే అధికారులు ఈ వివరాలు వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
అనంతపురం జిల్లాలో ఓటు హక్కు వినియోగంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. అనంతపురం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో స్వీప్ ఆధ్వర్యంలో ఓటు హక్కు వినియోగంపై ఈరోజు నిర్వహించిన రంగోలీ కార్యక్రమంలో భాగంగా మహిళలు ముగ్గులతో ఓటు హక్కు ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పాతికేయులతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఓటింగ్ శాతం పెంచడానికి జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన వివరిస్తూ,
రాబోయే ఓటింగ్ డే పదమూడు మే, ఆ రోజుకి ప్రతి ఒక్కరూ ఓటున్న వాళ్ళు మీ ఓటుని వినియోగించుకోవాలని వారికి మోటివేషన్గా రకరకాల slogans, ballot is powerful than bullet, మరియు మొత్తం భారతదేశాన్ని బాగా చేయాలంటే ఒక ఓటు కూడా కౌంట్ అవుతుంది, అది కూడా విలువ ఉన్నది అని చెప్తూ ప్రతి ఒక్క ప్రజలు ఓటు కలిగిన వాళ్ళు తరలి వచ్చి ఓటు వేయాలని మీ అందరికీ కోరుతున్నాను.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన జూలై నెల కోటాను ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానం ఆన్లైన్లో విడుదల చేయనుంది. కళ్యాణోత్సవం, ఉంజిల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ల కోటాను ఈ నెల ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్ల టికెట్లను ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. తిరుమల తిరుపతిలో గదుల కోటాను ఈ నెల ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకువస్తారు. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు విడుదల చేయనున్నామని టీటీడీ తెలిపింది. కృష్ణానది యాజమాన్య బోర్డు కేఆర్ఎంబీ సమావేశం ఈ నెల ఇరవై రెండో తేదీన నిర్వహిస్తామని బోర్డు సభ్య కార్యదర్శి డిఎం రాయపురే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సమాచారం పంపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి బోర్డుకు సంబంధించిన బడ్జెట్పై ఈ సమావేశంలో చర్చించనున్నారు. దృశ్య మాధ్యమ విధానం ద్వారా నిర్వహించనున్న ఈ సమావేశంలో బోర్డు చైర్మన్ శివనందన్ కుమార్, ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శి, తెలంగాణ నీటిపారుదల కార్యదర్శి పాల్గొంటారు. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేసిన అంధుల డిజిటల్ లైబ్రరీ అంధ విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తును ఇవ్వనుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన పేర్కొన్నారు. కర్నూలులోని జాతీయ అంధుల సమాఖ్య స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ డిజిటల్ లైబ్రరీని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా అందరికీ సౌకర్యాలను అందుబాటులోకి తీసుకురావడం ముఖ్యమని పేర్కొన్నారు. చదువుకునే పుస్తకాలు, పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాల నుండి సాహిత్య పుస్తకాల ద్వారా మిగిలిన వారిలాగానే దృష్టిలోపం ఉన్నవారు సైతం జ్ఞానం పొందాలన్న ఒక మంచి సంకల్పంతో డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేశామని చెప్పారు. ఈ లైబ్రరీలో ఉపయోగిస్తున్న టెక్నాలజీ ద్వారా పుస్తకాలను ఆడియో రూపంలో విని చదువుకోవచ్చని కలెక్టర్ వివరించారు. వైఎస్సార్ జిల్లా ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం పటిష్ట ఏర్పాట్లు చేస్తోంది. నేటి నుంచి ఇరవై ఆరో తేదీ వరకు పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండో తేదీన సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని బహిరంగ ప్రదేశంలో లక్ష మంది వీక్షించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. కళ్యాణ మహోత్సవానికి ప్రభుత్వం తరఫున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు రాత్రి అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమై ఈ నెల ఇరవై ఆరో తేదీన పుష్పయాగంతో ముగుస్తాయి. తెలంగాణలోని న్యాయ కళాశాలల్లో ఎల్ఎల్బీ, ఎల్ఎల్ఎం కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే లాసెట్, పీజీఎల్ సెట్ పరీక్షలకు దరఖాస్తుల గడువు పొడిగించారు. తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం నిన్నటితో దరఖాస్తు చేసుకునేందుకు గడువు ముగియగా మరో పది రోజుల పాటు పొడిగించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో మొత్తం నూట ఇరవై ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్నామని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు.
భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పద్దెనిమిదేళ్లలోపు బాలలను రాజకీయ పార్టీలు ఎన్నికల కార్యక్రమాల్లో గానీ, ప్రచార పనులకు గానీ వినియోగించకూడదని కార్మిక శాఖ స్పష్టం చేసింది. వస్తుసేవల పన్నుపై ఉద్యోగులకు శిక్షణ, సాంకేతిక నైపుణ్యం మెరుగుదల కోసం the Institute of Chartered Accountants of India ఐకాయ్తో రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ రెండేళ్లకు ఒప్పందం కుదుర్చుకుంది. వందే భారత్ రైళ్లకు ప్రయాణికుల నుంచి విశేష ఆదరణ లభిస్తోందని రైల్వే శాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.